నమస్తే అండి, నా పేరు పిళ్ళా అప్పారావు. నేను విశాఖపట్నం నుండి మాట్లాడుతున్నాను. దక్షిణ నియోజకవర్గం. జగన్మోహన్ రెడ్డి గారు మేధార్ ఫోరం అని పెట్టారు. ఈ పదవి వచ్చిన ప్రతి మనిషి, ప్రతి వాళ్ళు కూడా హాజరయ్యి మనం పార్టీ కోసం అక్కడ విని మనం ఏం చేయాలనేది ఆలోచించుకోవడానికి అది పెట్టారు. మనం అందరూ హాజరవ్వాలి. మనం పదవి ఇచ్చారంటే దానికోసం వెళ్ళాలి. వెళ్ళి కనీసం మనం తెలుసుకోవాలి నేను. అలాగే పార్టీ కోసం అక్కడ తిరిగి చూసి పార్టీ కోసం కృషి చేసి మళ్ళీ నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలోని ముఖ్యమంత్రి పదవి చూడాలి మనం అనే ఒక సంకల్పంతో మనం మీటింగ్కి వెళ్ళి మీటింగ్ని సక్సెస్ చేయాలి. అందరి అందరమే వెళ్ళాలని కోరుకుంటున్నాం. మంచి సబ్జెక్టులు తెలిసిన వారికే ఈ పదవులు ఇచ్చారు. వాళ్ళందరూ కలిసి మనం వెళ్ళి తెలుసుకోవాలి. అక్కడ ఉన్న మీటింగ్ కోసం మీటింగ్లో ఏదనేది తెలుసుకొని మనం బయటకు వచ్చి ఇక్కడికి వచ్చి ప్రతి నియోజకవర్గంలో ఏం చేయాలనేది తెలుసుకోవడానికి మనం వెళ్ళాలి. అందరూ హాజరవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.